దీపావళి రోజు లోడ్ కాదనుకున్నాను, కానీ మన అదృష్టం వల్ల లోడింగ్ అయితే వచ్చాను. లోపలికి వచ్చేసి వెయిట్ చేయమన్నారు, ఇంకా వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ గా 3:30 అయితే అవుతుంది. ఇప్పుడైతే లోడ్ అయితే స్టార్ట్ చేసినారు మన బండికి. ఈ లోడ్ వచ్చేసి మనకు జమ్మలమడుగు దగ్గర దాల్మియా సిమెంట్ కి అయితే లోడ్ అవుతుంది మన బండి. ఇక్కడ ఏంటంటే వర్షం పడితే లోడింగ్ అయితే కాదు. మన బండి సక్సెస్ఫుల్ గా లోడ్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసి మనం కాటాకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనకు కాటా వచ్చేసి విట్లాలో అయితే కాటా పెట్టుకోవాలి. ఇక్కడ కాటా అయితే పనిచేయదంట. ఇంకా మనం వచ్చేసి విట్లాకి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి విట్లాకి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకు 20 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇంకా పట్టా గిట్టా కట్టుకొని నీట్గా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాను. మనం వచ్చింది వచ్చేసి కన్యానా అనమాట. ఇది వచ్చేసి ఇంకా డౌన్ అయితే దిగాలి. ఇక్కడ మనం డౌన్ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చాలా ఎక్కువ డౌన్ అయితే ఉంటుంది. ఇంకా స్పీడ్గా వచ్చామంటే మనకు ఫ్రంట్ బంపర్ అయితే పోయే అవకాశం అయితే ఉంటుంది. మన బండి ముందర గ్రౌండ్ క్లియరెన్స్ చాలా తక్కువ అయితే ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రంట్ బంపర్తో. ఇంకా ఏదో వల్ల ఇంకా మనం కన్యానా నుంచి అయితే బయటకి అయితే వచ్చేసినాము కాటా దగ్గరికి. కాటా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా 2 టన్నులు ఎక్స్ట్రా వచ్చిందని మన కాటా బాబాయ్ వచ్చేసి బాంబు అయితే పిలిచాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే జేసీబీ అయితే లేదు, ఇంకా మనమే అన్లోడ్ చేసుకోవాలి. మనకు వచ్చేసి ముందు పక్క లోడ్ వేయించిన వరకు మనకు దోలు తీరిపోయింది అనమాట. మొత్తం వచ్చేసి ఇంకా బ్యాక్ సైడ్ నేనే ఇంకా ఈ రాడ్ తీసుకొని అన్లోడ్ అయితే చేసాను 2 టన్నులు. ఇంకా ఫైనల్ కాటా చేపించేసుకొని ఇక్కడ నుంచి ఇంకా బిల్స్ తీసుకొని అయితే బయలుదేరాలి. చూస్తూనే ఉండండి గాయస్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.